నమస్కార్, ఆర్సన్ వుడ్స్ నుండి ఆశిష్ మిట్టల్ మరియు ఈ వీడియోలో నేను మీకోసం ఆధునిక బెడ్రూమ్ సెట్ని కలిగి ఉన్నాను. ఇది బెడ్ సైడ్ టేబుల్స్ అని కూడా పిలువబడే నైట్ స్టాండ్లతో కూడిన బెడ్ను కలిగి ఉంది. ఒక బెడ్రూమ్ చైర్ మరియు బెడ్ బెంచ్ అని కూడా పిలువబడే ఒట్టోమన్ మరియు సెట్టి కూడా చైస్ లాంజ్ యొక్క ఒక రూపం లేదా మీరు ఓపెన్ సోఫా ఓపెన్ అని చెప్పవచ్చు. బ్యాక్రెస్ట్ డిజైన్ సోఫా ఈ పదాలన్నీ చైస్ లాంజ్ కోసం మరియు ఇది నిజంగా బహుళ ప్రయోజన యూనిట్ అలాగే పేరు.
ఇది రెండు వైపుల నుండి ఉపయోగించవచ్చు. మీరు దీన్ని ఈ విధంగా, ఈ విధంగా ఎక్కడైనా ఉంచవచ్చు. మరియు మంచి భాగం ఏమిటంటే ఇది వీక్షణను నిరోధించదు, ఎందుకంటే దీనికి వెనుక భాగం లేదు.
కాబట్టి మీరు బెడ్పై ఉండి గోడకు అడ్డంగా టీవీని కలిగి ఉంటే అది వీక్షణను నిరోధించదు. మేము ఆధునిక ఫర్నిచర్ గురించి మాట్లాడేటప్పుడు సాధారణంగా మనకు మార్కెట్లో లభించేది MDF లేదా ప్లైవుడ్ మరియు కొన్ని సందర్భాల్లో SDMR కూడా. ఇక్కడ మీరు చూస్తున్నది క్లయింట్ కోరుకున్నట్లుగా సాటిన్ వైట్ ఫినిషింగ్లో ఘనమైన టేకు కలప. సాటిన్ వైట్ చాలా నిగనిగలాడేది కాదు, చాలా మెరిసేది కాదు మరియు నిస్తేజంగా ఉండదు. అలాగే ఇది స్మూత్ ఫినిషింగ్ మరియు చాలా లేత గ్లాస్ని కలిగి ఉంది. ఇది ఆధునిక థీమ్లలో కళ్లకు నిజంగా ఓదార్పునిస్తుంది. ఈ రంగు బాగా సరిపోతుంది మరియు ఇక్కడ మనకు ఉన్నది కింగ్ సైజ్ బెడ్.
మేము రాజు పరిమాణం గురించి మాట్లాడేటప్పుడు 72 నుండి 78 అంగుళాల మ్యాట్రెస్ ప్రాంతం అని అర్థం.
6 నుండి 6.5 అడుగుల మ్యాట్రెస్ ప్రాంతం semi poster bed, semi poster bed లేదా మీరు కూడా చెప్పగలరు. ఎందుకంటే పోస్టర్లు లేదా స్తంభాలు 4 స్తంభాలు అని పిలుస్తాము. ఇందులో సగం స్తంభాలు ఉన్నాయి. దీనికి పూర్తి పందిరి లేదు కాబట్టి ఇది సెమీ పోస్టర్ బెడ్ ఫారంను కలిగి ఉంది. మరియు హైడ్రాలిక్ నిల్వ.
హైడ్రాలిక్ నిల్వ తెరవడం చాలా సులభం చేస్తుంది. ప్రాంతాన్ని ఉపయోగించి మీరు పూర్తి ప్రాంతాన్ని పొందుతారు. అడ్డంకి లేదు. నేను ఏ భాగానికైనా చేరుకోగలను. మరియు నేను పూర్తి చేసిన తర్వాత దాన్ని వెనక్కి నెట్టండి.
ఒకే వ్యక్తి కావాలి, దానిని తీయడానికి ఎవరైనా అవసరం లేదు. దానిని పట్టుకోండి. ఇది చాలా సులభమైన మరియు నమ్మదగిన మార్గం. మేము ఈ విధంగా ఉపయోగించినప్పుడు మేము హైడ్రాలిక్స్తో ఒకే ఆకృతిలో వేలాది బెడ్లను తయారు చేశాము మరియు ఇది విజయవంతమైన విషయం. ఫ్రంట్ ఓపెన్ కాకుండా అది చాలా పెద్ద సెటప్ మరియు మళ్లీ స్లాంట్తో మీరు వెనుక భాగంలో ఉపయోగించడానికి చాలా తక్కువ స్థలాన్ని పొందుతారు.
ఈ విధంగా మేము పూర్తి వైపు దృశ్యమానతను పొందుతాము మరియు వినియోగాన్ని కూడా పొందుతాము. మీకు సైడ్ డ్రాయర్లు రెండు వైపులా సింగిల్ సైడ్ కావాలంటే మేము ఇంతకు ముందు చేశాము. మనం కూడా అలాగే చేయగలం. ఇది మీకు ఎలా కావాలో పూర్తిగా ఆధారపడి ఉంటుంది.
మీకు స్టోరేజీ అక్కర్లేదనుకుంటే మేము దానిని కూడా చేయగలము మరియు మేము దానిని ముందుగానే తయారు చేశాము.
స్క్రీన్పై చిన్న క్లిప్ ప్లే అవుతోంది. సైడ్ యూనిట్ల విషయానికి వస్తే ఇది 24 అంగుళాలు 16 అంగుళాలు 24 అంగుళాల ఎత్తు.
మళ్ళీ నిజమైన అందమైన సాటిన్ లుక్తో మరియు ఆధునిక థీమ్లో చాలా సులభమైన ఆధునిక రకమైన డిజైన్.
కలిగి ఉండటం చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే ఇది రిఫ్రెష్గా ఉంది, ఇది కళ్లకు చాలా ఓదార్పునిస్తుంది మరియు ఇది థీమ్కు అద్భుతంగా సరిపోతుంది. మరియు ఇప్పుడు ఒట్టోమన్కి వస్తున్నప్పుడు మీరు క్లయింట్ ఎంచుకున్న పదాన్ని ఎంచుకున్నట్లుగా చాలా అందమైన ఫాబ్రిక్ను చూడవచ్చు. నేను చెప్పినట్లు మేము పనిచేసే పదం, ఎందుకంటే మేము తయారు చేసేది సైజు, డిజైన్, కలర్స్, ఫ్యాబ్రిక్స్ పరంగా మీకు నచ్చిన ఎంపిక ప్రకారం ఉంటుంది. మరియు మీకు సింగిల్ సైడ్ టేబుల్ కావాలి, మీకు ఇది చిన్నది కావాలి, మీకు ఇది పెద్దది కావాలి, మీకు కుర్చీ కావాలి, మీకు కుర్చీ వద్దు, ఏదైనా మరియు సాధ్యమయ్యే ప్రతిదీ.
మేము దానిని ప్రయత్నిస్తాము మరియు చేస్తాము మరియు మేము ప్రపంచవ్యాప్తంగా పంపిణీ చేస్తాము.
భారతదేశంలోని అన్ని ప్రాంతాలు మరియు 55 దేశాలలో ప్రతి చోటా మేము ఇప్పటికే మరియు ఫ్యాక్టరీ ధరకు పంపిణీ చేస్తున్నాము, ఎందుకంటే అగ్ని ప్రమాదం ఒక తయారీదారు కాబట్టి మేము దానిని తయారు చేస్తున్నాము, మీరు దానిని స్వీకరిస్తున్నారు.
మధ్యలో ఎవరూ
లేరు, కమిషన్ లేదు, ఏజెంట్ లేదు, వ్యాపారి లేరు, అదనపు డబ్బు తీసుకునేవారు లేరు.
మరియు మీరు హోమ్ డెలివరీతో ఉత్తమ ధరను పొందుతారు. మరియు ఇక్కడ కుర్చీ ఉంది. సాధారణంగా పడకగదిలో 4-5 అడుగుల వెనుక ఎత్తు, కొంచెం ఎత్తైన కుర్చీలకు ప్రాధాన్యత ఇస్తారు. చాలా సౌకర్యవంతంగా, మీరు చూడగలిగినట్లుగా విశాలంగా మరియు అందంగా కనిపించేలా మరియు మళ్లీ క్లయింట్ ఎంపిక ప్రకారం ఫాబ్రిక్. మంచం 5 అడుగుల వెనుక ఎత్తు, ముందు భాగం 3 అడుగుల ఎత్తు ఉంటుంది.
రెండు వైపుల పట్టికలతో సెమీ పోస్టర్ బెడ్, 5 అడుగుల ఒట్టోమన్.
2 సీటర్ మీకు బోల్స్టర్లు కావాలని మీరు చెప్పవచ్చు మరియు మేము దానిని ఎంపిక ప్రకారం పొందవచ్చు మరియు మీకు వేరే రంగు కావాలంటే మాకు తెలియజేయండి, మేము ఎంపికలను అందిస్తాము మరియు తదనుగుణంగా మేము దానిని తయారు చేస్తాము. కాబట్టి కాల్పుల సంగ్రహంగా చెప్పవచ్చు.
సాధ్యమయ్యే ప్రతిదాని పరంగా టేకువుడ్ ఎంపిక వాలా ఫర్నిచర్. ప్రతిదీ అంటే మేము చేయగలిగినది, మీరు వెతుకుతున్నది మరియు సాధ్యమయ్యేది. ఫ్యాక్టరీ ధర మరియు బ్రాండ్ నాణ్యతతో గ్లోబల్ హోమ్ డెలివరీ మరియు మీరు ఉత్తమమైన వస్తువులను ఉత్తమ ధరకు పొందుతారనే హామీ ఇక్కడే ఉంది.
మేము లో వేలాది వీడియోలను కలిగి ఉన్నాము, అక్కడ మేము మా ప్రదర్శనను కలిగి ఉన్నాము. మొత్తం శ్రేణి, మొత్తం ఉత్పత్తి శ్రేణి మరియు మేము ప్రతిరోజు కొత్త వస్తువులను తయారు చేస్తున్నాము మరియు మీకు నచ్చిన ప్రతిరోజు మేము కొత్త వస్తువులను తయారు చేస్తున్నాము. ఆ సంఖ్య ఇక్కడే ఉందని మాకు తెలియజేయండి. ఆవశ్యకతను చర్చించి మీకు నచ్చిన వాటిని చేయడానికి మేము సంతోషిస్తాము. ధన్యవాదాలు. ధన్యవాదాలు.